Sakshi TV ప్రసారాలను నిలిపివేయడం చట్టరీత్యా నేరం. Sakshi TV ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ని వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా Sakshi TV ప్రసారాలను వీక్షించవచ్చు.
Hi hello welcome to Sakshi Subhamastu. October చివరి వారంలోకి అడుగుపెట్టేశాం. చలిగాలులు మోసుకొస్తున్నాయి. సరికొత్త ఆశల్ని రేకెత్తిస్తూ నవంబర్ మన తలుపు తట్టడానికి సిద్ధంగా ఉంది. జ్యోతిష్య ప్రపంచంలో ప్రతి నెల గ్రహాల గమనం ఓ అద్భుతమైన నాటకాన్ని ఆవిష్కరిస్తుంది. ఈ గ్రహ సంచారాలు మన జీవితాల్లోని సుఖదుఖాలను, జయాపజయాలను నిర్దేశిస్తాయి. ఈ క్రమంలో రాబోయే నవంబర్లో కొన్ని ప్రధాన గ్రహాలు తమ స్థానాలను మార్చుకోబోతున్నాయి. గ్రహస్థానాల మార్పుల ప్రభావంతో కొన్ని రాసుల వారికి అదృష్టం తలుపు తట్టబోతోంది. వారి జీవితాల్లో కష్టాలు తొలగిపోయి జయపు వెలుగులు ప్రసరించనున్నాయి. ఆర్థికంగా, వృత్తిపరంగా, వ్యక్తిగతంగా వారు ఊహించని ఉన్నతిని చూడబోతున్నారు. ఆ అదృష్ట రాశులేవో, వారికి ఎలాంటి రాజయోగం పట్టనుందో ఇప్పుడు చూద్దాం. శుక్రుడు అధిపతి గల వృషభ రాశి వారికి నవంబర్ నెలంతా సానుకూల పవనాలు వీస్తాయి. శుక్రుడి అనుగ్రహంతో చేపట్టే ప్రతి పనిలోనూ విజయం మీ వెంటే నడుస్తుంది. ముఖ్యంగా నెల ప్రారంభంలో మీ జీవితంలో ఓ కొత్త అధ్యయనం ప్రారంభం కాబోతుంది. ఇది కొత్త ఉద్యోగం కావచ్చు, వ్యాపార విస్తీర్ణ కావచ్చు, లేదా ఒక మధురమైన బంధానికి నాంది కావచ్చు. ఆర్థికంగా స్థిరపడాలనుకునే మీ కలలు సాకారమయ్యే సమయం ఆసన్నమైంది. కర్కాటక రాశి, ఇప్పటి వరకు మీరు పడిన కష్టాన్ని గట్టెక్కి నవంబర్ నెలలో ఊరట లభిస్తుంది. అనూహ్యమైన మార్గాల ద్వారా ధనలాభం కలుగుతుంది. ఉద్యోగంలో పై అధికారులతో మీ సంబంధాలు బలపడతాయి. మీ పనికి తగిన గుర్తింపు, ప్రశంసలు లభిస్తాయి. కుటుంబ సభ్యులతో కలిసి ఆనందంగా గడుపుతారు. ఇంట్లో పండగ వాతావరణం నెలకొంటుంది. సంతానానికి సంబంధించిన చింతలు తొలగిపోయి వారి కోరికలు నెరవేరుతాయి. విద్యార్థులు తమ ప్రతిభతో విజయ పతాకాన్ని ఎగురవేస్తారు. వ్యాపారస్తులకు ఇది లాభాల పంట పండించే కాలం. ఇక సమతుల్యతకు ప్రతీక అయిన తులారాశి వారికి నవంబర్ అనేక సానుకూల మార్పుల్ని తీసుకురానుంది. చాలా కాలంగా ఆగిపోయిన పనులు ఈ నెలలో చకచకా పూర్తవుతాయి. వృత్తి జీవితంలోకి కొత్త బాధ్యతలు రావచ్చు. అవి మీ ఉన్నతికి సోపానాలుగా మారతాయి. మీ కృషి, అంకితభావం మీకు సమాజంలో గౌరవాన్ని, కార్యాలయంలో కీర్తిని తెచ్చిపెడతాయి. మీ జీవిత గమనాన్ని మార్చేసే ఒక ప్రత్యేక వ్యక్తి మీ జీవితంలోకి ప్రవేశించే బలమైన అవకాశాలున్నాయి. ఎంతటి క్లిష్టమైన సమస్యలైనా ధైర్యంగా ఎదుర్కొని బయటపడతారు. వైవాహిక జీవితంలో అన్యోన్యత పెరిగి మీ భాగస్వామితో మధురమైన క్షణాలను ఆస్వాదిస్తారు. ఆరోగ్యపరంగా ఎటువంటి ఇబ్బందులు ఉండవు. కుంభరాశి, ఈ రాశి వారికి నవంబర్ ఓ అద్భుతమైన కానుక అందించబోతోంది. ఈ నెలలో జరిగే గ్రహ మార్పులు మీ జీవితాన్ని ఊహించని మలుపు తిప్పనున్నాయి. మీ ఆర్థిక పరిస్థితి రెట్టింపు స్థాయిలో మెరుగుపడుతుంది. వ్యాపారం నుండి వచ్చే లాభాలు రెట్టింపవుతాయి. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న విద్యార్థులు అఖండ విజయాన్ని సాధిస్తారు. కోర్టు కేసులు, న్యాయపరమైన చిక్కులు మీకు అనుకూలంగా పరిష్కారమవుతాయి.